Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. ఈ రోజు నేను meesho నుంచి మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ అనేది తెప్పించానండి. అవి ఎలా వచ్చినాయి నా రివ్యూ అనేది మీతో షేర్ చేస్తాను. చూసారా, ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ అండి. ఆసమ్ గా వచ్చిందండి. ఒకసారి చూపిస్తాను మీకు. చూడండి, హ్యాండ్స్ డిజైన్ వచ్చేసి అదిరిపోయిందండి. బ్రైడ్స్ కి అయితే ఇదైతే చాలా బాగుంటుందండి. డిఫరెంట్ గా ఇచ్చారు ప్యాటర్న్, చాలా బాగా వచ్చిందండి. మనకి ఇక్కడ వచ్చేసి గోల్డ్, ఈ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి గ్రీన్ కలర్. దీని మీద వచ్చేసి మనకి gold colour, white colour, gold colour పూసలు, వైట్ కలర్ పర్ల్స్ తోటి ఇలా డిజైన్ ఇచ్చారు. మధ్య మధ్యలో మనకి గ్రీన్ కలర్ కుందన్స్ అనేది ఇచ్చారు. హ్యాండ్స్ డిజైన్ ప్యాటర్న్ చూడండి, బ్యూటిఫుల్ గా వచ్చింది. బ్రైడ్స్ కి అయితే చాలా బాగుంటుందండి. కింద వచ్చేసి ఇలా ఇలా పూసలు కూడా ఇచ్చారు చూడండి. ఇలా ఇలా పూసలు పూసలు కూడా ఇచ్చారు అనమాట. బ్యూటిఫుల్ గా ఉందండి. హ్యాండ్స్ డిజైన్ వచ్చి చాలా బాగుంటుంది. బ్రైడ్స్ కి అయితే చాలా బాగుంటుందండి. బయట ఇదే మనం స్టిచ్ చేసుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుందండి. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి బడ్జెట్ లోనే వచ్చిందండి. చాలా బాగా వచ్చింది. క్లాత్ ఒక quallity కూడా మనం బయట ఏ క్లాత్ అయితే తీసుకొని కుట్టించుకుంటామో సేమ్ అదే క్లాత్ వచ్చిందండి. క్లాత్ కూడా మనకు మందంగా ఉంది. ఇది హాఫ్ పట్టు క్లాతే వచ్చిందండి. చాలా బాగా వచ్చింది అనమాట. క్లాత్ అయితే బ్యూటిఫుల్ గా ఉంది. టూ హ్యాండ్స్ డిజైన్ మీరే చూడండి, బ్యూటిఫుల్ గా ఉంది. మంచి బ్రైడ్స్ కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ బ్లౌజ్ పీస్ ని. బ్యాక్ నెక్ కూడా చూపిస్తే మీరైతే వావ్ అనాల్సిందే. బ్యాక్ నెక్ చూడండి, బ్యాక్ నెక్ ప్యాటర్న్ కూడా మనకు చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. ఇలా కట్ వర్క్ లాగా ఇచ్చారు చూడండి. గ్రీన్ కలర్ పూసలు, మనకి గ్రీన్ కలర్ కుందన్స్, వైట్ కలర్ పూసలు, మళ్ళీ తర్వాత గోల్డ్ కలర్ పూసలతోటి ఇలా ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చారు. చూసారా, బ్యూటిఫుల్ గా ఉంది. చుట్టుపక్కల కూడా మనకి చిన్న చిన్న బుటీస్ అనేది ఇచ్చారు చూడండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి ఇలాంటి ప్యాటర్న్ ఇచ్చారు. అనుకుంటారు అంతా అతుకు పెట్టారేమో స్టోన్స్ అవన్నీ, లేకపోతే ఇంత తక్కువ రేటుకి ఎందుకు ఇస్తారు అనుకుంటారు. చూడండి, మీరే చూడండి, పూసతో సహా స్టిచ్చింగ్ చేసి ఇచ్చారు. మొత్తం కుట్టారండి. మనకి బయట ఎలా అయితే మనకి కుట్టేసి ఇస్తారో సేమ్ అలానే ఉందండి. బడ్జెట్ లో వస్తుందంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. మీలో మనకి ఎవరికైనా నచ్చింది తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు అండి. వీటి కోడ్స్ అండ్ ప్రైస్ నేను స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. బ్యూటిఫుల్ గా వచ్చిందండి బ్లౌజ్ పీసెస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇంకో ప్యాటర్న్ చూపిస్తాను. చూసారు కదా, ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ అనమాట. హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా సింపుల్ ప్యాటర్న్. కొంతమంది సింపుల్ గా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇది సింపుల్ ప్యాటర్న్ అనమాట. ఇక్కడ వచ్చేసి గోల్డ్ కలర్ పూసలు అనేది ఇచ్చేసి మధ్య మధ్యలో వచ్చేసి మనకి వైట్ కలర్ స్టోన్స్ అనేది ఇచ్చారు. ఇక్కడ చూసారా, మనకి జుంకా ఇలా ఇలా వేలాడపడుతున్నట్టు ఇలా ఇచ్చారు. ఇక్కడ చూసేసి మనకి బార్డర్ అనేది ఇలా ఇచ్చారు అనమాట. బ్యూటిఫుల్ గా ఉంది, చాలా సింపుల్ గా ఉందండి. ఇది కూడా బడ్జెట్ లోనే వచ్చిందండి. మనమైనా వేసుకోవచ్చు, మమ్మీ వాళ్ళైనా వేసుకోవచ్చు. ఇది చాలా బాగుంది. టూ హ్యాండ్స్ ఒకటే సైడ్ చూపిస్తాను మీకు.
చూసారా, 2 హ్యాండ్స్ ఇలా 2 హ్యాండ్స్ అనేది హ్యాండ్స్కి వచ్చేసి మనకి ప్యాటర్న్ అనేది ఇలా ఇచ్చారు. క్లాత్ ఒక quallity అయితే ఆసమ్ అని చెప్పొచ్చండి. బ్లూ కలర్ మంచి థిక్ గా ఉందండి క్లాత్, మంచి హాఫ్ పట్టు క్లాత్ అని అయితే చెప్తాను. బ్యూటిఫుల్ గా ఉంది. బయట మనమే అదే స్టిచ్ చేసుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుందండి. ఇక్కడ వచ్చేసి మనకి యూనిక్ అనేది ఇచ్చారు. మొత్తం మనకి ఇలా గోల్డ్ కలర్ పూసలతోటి కుట్టారనమాట. చూడండి మొత్తం ఇలా చాలా బాగుంటుంది. మనకి ఫ్రంట్ సైడ్ డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు. మొత్తం చూపిస్తాను. ఫ్రంట్ సైడ్ డిజైన్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. సింపుల్ గా ఉందండి. ఇలాగ చూపించిందేమో మనకి బ్రైడ్స్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి సింపుల్ గా ఉందన్నమాట. చూసారా, మనకి వెనకాల మొత్తం కుట్టే ఇచ్చారనమాట. బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ 1 మీటర్ అయితే ఉంటుందండి. అందరి సైజ్ వాళ్ళకైతే సరిపోతుందండి. చూసారు కదా, బయట కంప్లీట్ 1 మీటర్ అయితే ఉంటుందండి. అందరి సైజ్ వాళ్ళకైతే సరిపోతుందండి. బయట మనం క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయాలంటే చాలా కాస్ట్ అవుతుంది కదండి. మనకు ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. పూసల యొక్క quallity కూడా చాలా బాగుంటుందండి. అంత తొందరగా ఊడిపోవడం కానీ బ్లాక్ కావడం కానీ ఉండదండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మీలో కనుక ఎవరికైనా నచ్చింది తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. వీటి కోడ్స్ అండ్ ప్రైస్ స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి మన నెక్స్ట్ ప్యాటర్న్ అనమాట. ఇది వచ్చేసి రెడ్ కలర్. రెడ్ కలర్ కూడా మనం మాక్సిమం అన్ని బ్లౌజెస్ మీదకి అయితే సెట్ అవుతుందండి. చూసారు, ఇది వచ్చేసి పూసలతోటి మనకి గోల్డ్ కలర్ పూసలతోటి ఇలా నిలువుగా, ఇలా ఇప్పుడు ఇలా నిలువుగా ఉండే ప్యాటర్న్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది కదండి. నిలువుగా అనేది ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి వైట్ కలర్ మనకి ముత్యం లాగా ఇలా ఇచ్చారనమాట. కింద వచ్చేసి మొత్తం మనకి ఇలా ఫ్లవర్స్ తోటి ఇలా ఇచ్చారనమాట. మొత్తం మనకి gold colour and white colour పూసలతోటి ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉంది. హ్యాండ్ డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. మనమైనా వేసుకోవచ్చు, బ్రైడ్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రెడ్ కలర్ అయితే మాక్సిమం అన్ని శారీస్ మీద అయితే సెట్ అవుతుందండి. చూసారు కదా, దీని హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే ఇచ్చారు. ఒకసారి హ్యాండ్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. చూసారు కదా, బ్యూటిఫుల్ గా ఉందండి. మనం కుట్టించుకొని వేసుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ పూసలు అని ఇచ్చారు. ఆ తర్వాత మనకి వైట్ కలర్ స్టోన్స్ అని ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి వైట్ కలర్ పూసలతోటి ఇలా ఫ్లవర్ లాగా స్టిచ్ చేశారు. కింద రాగానే మనకి చాలా పైన వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఉంది. కింద వచ్చేసి మనకి చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. మొత్తం వచ్చేసి మనకి గోల్డ్ కలర్ పూసలతోటి ఇలా కుట్టారనమాట. ఫ్రంట్ సైడ్ డిజైన్ వచ్చేసి మనకి ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు అనమాట. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి నెక్ ప్యాటర్న్. ఇది వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా కుట్టారనమాట. చాలా బాగా వచ్చిందండి. క్లాత్ quallity మాత్రం ఆసమ్ గా ఉందండి. మీలో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. బయట మనం ఏ క్లాత్ తీసుకొని మనము ఈ వర్క్ వేయించుకుంటామో సేమ్ అలాంటి క్లాత్ అండి. మీరే చూడండి, మందంగా ఉంది. క్లాత్ కూడా మనకి షైనింగ్ అనేది అవుతుందండి. సైజ్ కూడా మనకి చాలా పెద్దగా ఇచ్చారు. అందరి 1 మీటర్ అయితే ఉంటుందండి. అందరి సైజ్ వాళ్ళకి అయితే సరిపోతుందండి. బ్యూటిఫుల్ గా వచ్చింది. మనకు బడ్జెట్ లోనే వస్తుందంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. బయట ఇదే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలంటే మినిమం 2000 అయితే అవుతుందండి. ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ పీస్ మీలో కనుక ఎవరికైనా నచ్చింది తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. వీటి కోడ్స్ అండ్ ప్రైస్ స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
ఇది వచ్చేసి ఇంకో బ్లౌజ్ పీస్ అండి. ఇది వచ్చేసి పింక్ కలర్. పింక్ కూడా మాక్సిమం అన్ని శారీస్ మీదకి అయితే మ్యాచ్ అవుతుందండి. ఇది వచ్చేసి ఇది కూడా సింపుల్ గా డిఫరెంట్ గా ఉందండి. మనమైనా వేసుకోవచ్చు, కొంచెం మంది సింపుల్ గా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, మనమైనా వేసుకోవచ్చు, మమ్మీ వాళ్ళైనా వేసుకోవచ్చు. బ్యూటిఫుల్ గా ఉంటుందండి. చూసారు కదా, హ్యాండ్స్ కి వచ్చేసి మన మొత్తం gold colour and white colour పూసలతోటి మనకి ఇలా డిఫరెంట్ గా ఇచ్చారు. హ్యాండ్ ప్యాటర్న్ అనేది ఇలా ఇచ్చారు. ఫ్లవర్ డిజైన్, ఒక ఫ్లవర్ లాగా ఉంది, లోటస్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఇచ్చారనమాట. చుట్టూ వచ్చేసి మనకి ఇలా కుందన్స్ అనేది ఇచ్చారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సేమ్ అలాంటి ప్యాటర్న్ ఇచ్చారు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. చూసారు కదా, ఇలా ఇచ్చారనమాట. బ్యూటిఫుల్ గా ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మనకి ఫ్రంట్ సైడ్ డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు, ఇలా ఇచ్చారు అనమాట. మనకి గోల్డ్ కలర్ పూసలతోటి ఇలా ఇచ్చారు, బ్యూటిఫుల్ గా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి యూనిక్ అనేది చాలా సింపుల్ గా ఉందండి. నాకైతే ఇది తెలిసి మన మమ్మీ వాళ్ళకైతే చాలా బాగా బాగుంటుందండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మొత్తం వచ్చేసి మనకు గోల్డ్ కలర్ పూసలతోటి ఇలా యూనిక్ అనేది కుట్టేసి ఇక్కడ వచ్చేసి మనకు కుందన్స్ అనేది ఇలా చేశారనమాట. బ్యూటీ సింపుల్ గా ఉందండి. నాకు ఇది తెలిసి 700-800 లోనే వచ్చింది. 700-800 అంటే మనం క్లాత్ తీసుకోవడానికి అవుతుంది. బయట ఈ వర్క్ అయితే 1200 అయితే తీసుకుంటారండి నాకు తెలిసి మినిమం. హ్యాండ్ ప్యాటర్న్ కూడా మనకు చాలా బాగా ఇచ్చారండి, బ్యూటిఫుల్ గా ఉందండి. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ అనేది చూపిస్తాను ఒకసారి మీకు. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారనమాట. బ్యూటిఫుల్ గా ఉంది. క్లాత్ ఒక quallity అయితే చాలా బాగుందండి. మంచి పట్టు క్లాత్ అనమాట. మీకే తెలుస్తుంది కదా, షైనింగ్ అవుతుంది, బ్యూటిఫుల్ గా వచ్చింది. మీలో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. వీటి కోర్స్ అండ్ ప్రైస్ అనేది స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ అవుతుందని అనుకుంటున్నాను. అస్సలు మిస్ చేసుకోవద్దండి. మీలో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చండి. బయట అంత కాస్ట్ పెట్టి స్టిచ్చింగ్ చేసుకునే బదులు ఇంత తక్కువ రేటుకి వస్తుందంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. క్లాత్ ఒక quallity అయితే ఆసమ్ గా ఉందండి. నేనైతే 100% రికమెండ్ చేస్తానండి. మీలో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. వీటి కోర్స్ అండ్ ప్రైస్ అనేది స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అనేది వస్తుంది. Please like, share and subscribe to my channel Fashion Ammayi. Bye friends.